ఐదో వార్డు కార్పొరేటర్ జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యురాలు మొల్లి హేమలత పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రేటర్ విశాఖ జోన్ 2 మధురవాడ పరిధి శివశక్తి నగర్లో గల ఐదవ వార్డు టీడీపీ కార్యాలయంలో గురువారం ఆమె పుట్టినరోజు వేడుకలకు భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు హాజరయ్యారు. భీమిలి టీడీపీ శ్రేణులు గంటాకు సాల్వ కప్పి పూల మొక్కలు అందజేశారు. ఈ సందర్భంగా గంటా కార్పొరేటర్ మొల్లి హేమలత దంపతులకు దుస్సాల్వ కప్పి అభినందనలు తెలియజేశారు. అనంతరం ఆమెచే కేక్ కట్ చేయించి తినిపించారు. ఈ సందర్భంగా గంటా మాట్లాడుతూ కార్పొరేటర్ మొల్లి హేమలత జీవీఎంసీ కౌన్సిల్లో ప్రత్యేకంగా నిలిచారు. కారణం ఆమె ప్రజా సమస్యలపై స్పందించే తీరు ఆమెకు పేరు తీసుకువచ్చిందన్నారు. వయసులో చిన్నదైనా కూడా నాన్న, భర్త, టీడీపీ నాయకుల సహాయంతో ప్రజా సేవనే కర్తవ్యంగా భావించి ప్రజలకు అందుబాటులో ఉండి సంస్థలు, అధికారులు, ప్రభుత్వ దృష్టికి తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నారని అభినందించారు. అలానే మొన్న జరిగిన జీవీఎంసీ స్టాండింగ్ కౌన్సిల్లో ఎన్నికవటం ఆమె పనితనానికి నిదర్శనమని అన్నారు. భవిష్యత్తులో ఇంకా ఎదిగి మరెన్నో పదవులు చేపట్టాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా అన్నారు. ఈ కార్యక్రమంలో 4వ వార్డు కార్పొరేటర్, 5, 6, 7, 8 టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
పారయామసి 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 శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే శ్రీంద్రగం స్మరామి యత్ర యోగేశ్వర కృష్ణ యత్ర పార్థోధనుర్ధరః యత్ర శ్రీ విజయోర్భూత ధ్రువాదనా సుఖో కళ్యాణ భాజనః యత్ర జాయతే. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః సుతైరంగాయ సుశ్రవాగం సునోభిः విశ్రమదేవ హితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః. స్వరిశ్వరిశ్వరిశ్వనీమహి స్వస్తి నో బృహస్పతి దదాతు. ఓషధే సగం సగం ఔషధే ఔషధే సగం సంవదంతే వదంతే సగం సంవదంతే వదంతే సోమేన సోమేన వదంతే వదంతే సోమేన సహ సహ సోమేన సోమేన సహ సహ రాజ్ఞా రాజ్ఞా సహ సహ రాజ్ఞా రాజ్ఞేతి రాజ్ఞా యస్మై కరోతి కరోతి యస్మై యస్మై కరోతి కరోతి బ్రాహ్మణ కరోతి కరోతి బ్రాహ్మణః బ్రాహ్మణ సగం సగం రాజన్ రాజన్ పారయామసి పారయామసి రాజన్ రాజన్ పారయామసి పారయామసి.
మీడియా సోదరులు అందరూ లెఫ్ట్ సైడ్ వేసాం, దయచేసి కూర్చొని కూర్చున్నాం. దయచేసి స్టేజ్ మీద కూర్చొని కూర్చున్నాం, కూర్చుంటే బాగుంటుంది. దయచేసి మీడియా కూర్చున్నాం, బయట అందరూ లోనకి రావాలి. పిల్ల వెంకట బ్యాక్ సైడ్ చైర్స్ ఖాళీ అయినప్పుడు చూడండి బాబు. దయచేసి స్టేజ్ మీద నిల్చోవద్దు, దయచేసి ప్లీజ్. దయచేసి మీరు తమ్ముడు దయచేసి స్టేజ్ మీద రాసి కూర్చున్నాం. కార్పొరేటర్లు ఇద్దరిని కొంచెం ముందు కూర్చొని ఇచ్చాను. ఇక్కడ కూర్చోండి.
కూర్చోనమ్మా.
కూడా మాట్లాడి తనకి వెంటనే ఓకే చేసి యునానిమస్ గా ఆ అమ్మాయి పేరు ఫైనలైజ్ చేయడం జరిగింది. అలా చేసామంటే దానికి వేరే ప్రత్యేకత ఏం లేదు. తను ఒక పనిచేసే తీరు చక్కగా ప్రజల సమస్యల పట్ల స్పందించే ఇది ఉంది కాబట్టి అటువంటి అవకాశాలు వస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా తను ఉన్నతమైన స్థానానికి ఎదగాలని మనస్ఫూర్తిగా ఆ దేవదేవుని కోరుకుంటూ, మన ప్రభుత్వం కూడా చూస్తూ ఉన్నాం. మొన్న ఎలక్షన్ల ముందు ఏవైతే హామీలు ఇచ్చామో ఇచ్చిన హామీలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. గత ప్రభుత్వం లాగా 5 సంవత్సరాలు అలా అలా పెంచుకుంటూ పోతాం కాకుండా పెన్షన్ లాంటివి అయితే ప్రభుత్వం వచ్చిన తొలి నెలలోనే మొదటి 1వ తారీఖే 4,000 రూపాయలు చేసి, అంతేకాకుండా 3 నెలలు అరియర్స్ కూడా కలిపి 7,000 ఇచ్చాం. అక్కడి నుంచి డిఎస్సి 17,000 ఉద్యోగాలు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే ఏదైతే తల్లికి వందనం కావచ్చు, ఇట్లాగా రైతులకు సంబంధించిన ఇది కావచ్చు, ప్రతి కార్యక్రమం కూడా దాదాపు 100కి 100% మన కార్యక్రమాలన్నీ కూడా అమలు చేస్తున్నాం మొదటి సంవత్సరంలోనే. అంతేకాకుండా మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఇందాక మా అప్పన్న చెప్పాడు. గతంలో మనం అధికారంలో ఉండగా 2014-19 మనం పరిపాలించేటప్పుడు నేను ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించాం. 4,700 కోట్లతో భీమిలి నియోజకవర్గాన్ని స్టేట్లోని ఒక మోడల్ నియోజకవర్గాన్ని చేశాం. ఎక్కడికి వెళ్ళినా కూడా మనం వేసిన రోడ్లే, మనం వేసిన కాలువలు, మనం కట్టిన బిల్డింగ్లు, మనం కట్టిన పార్కులు, హాస్పిటల్స్, కమ్యూనిటీ హాల్స్, ఇట్లా మన కళ్ళ ముందు మనకు కనిపించాయి. అందుకే మన ఎన్నికల్లో మనం మళ్ళీ ప్రచారానికి వస్తే ఎక్కడికి వెళ్ళినా కూడా బ్రహ్మరథం పెట్టారు. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా కూడా ప్రజలు స్వాగతం పలికి వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా మనల్ని స్వాగతం పలికి ఆశీర్వదించి మనకి అంత భారీ మెజార్టీతో గెలిపించారు. రాష్ట్రం మొత్తం కూడా ఒక రీసౌండ్ వచ్చే మెజారిటీ 93,000 ఓట్ల మెజారిటీ ఒక ఎమ్మెల్యే అంటే అది గతంలో ఎప్పుడు చరిత్ర లేనిది. అటువంటి మెజారిటీ గెలిపించారంటే గత 5 ఏళ్లు మనం చేసిన కార్యక్రమాలు, ఆ తర్వాత వచ్చిన 5 ఏళ్లు ఆ ప్రభుత్వం చేసిన కార్యక్రమాలు బేరే చేస్తున్నారు. మళ్ళీ మన ప్రాంతం బాగుండాలంటే ఇలాంటి ఎమ్మెల్యేలు రావాలి, ఇలాంటి పార్టీ రావాలని చెప్పి ఆ రోజు మనకి అంత భారీ మెజారిటీ గెలిపించారు. మరి గెలిపించిన తర్వాత ఇంకా మనం చేయాల్సిన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. ఈ 16 నెలల్లో చాలా కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాం, ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ప్రణాళికాబద్ధంగా అన్ని కార్యక్రమాలు కూడా తప్పకుండా నెరవేర్చి మీరు పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటారని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, మరి నాకు ఏదైనా ఒక కార్యక్రమం చేయాలంటే ఈ అర్బన్ పరిధిలో ఉన్న డివిజన్స్ అన్ని కూడా మొత్తం కార్పొరేటర్లు చాలా కీలకం కాబట్టి ఆ కార్పొరేటర్లు బలోపేతం అయినప్పుడు వాళ్ళు చక్కగా పనిచేసేటప్పుడు నాకు కూడా కార్యక్రమాలు చేయడానికి ఈజీ అవుతూ ఉంటుంది. అదృష్టం కొద్దీ నాకు అందరూ కూడా కార్పొరేటర్లు చక్కటి టీం ఉన్నారు, మంచి కార్పొరేటర్లు బాగా స్పందిస్తున్నారు, బాగా పనిచేస్తూ ఉన్నారు. ప్రజల సమస్యల్ని తమ సమస్యలుగా భావించి వాటి పరిష్కారం కోసం ఎప్పుడు కృషి చేస్తూ ఉంటారు. నేను లక్ష్మణ్ కానీ, అప్పలరాజు కానీ, మా జపాన్ కానీ ఎవరైనా మా ఇంటికి వస్తే జనరల్గా వేరే పార్టీ వేరే నాయకులు అయితే వస్తే వాళ్ళ వ్యక్తిగత పనుల కోసం వస్తారు. కానీ వీళ్ళు ఎప్పుడు వచ్చినా కూడా ఈ వార్డులో ఈ కరెంట్ లేదు సార్, లేకపోతే ఈ డ్రైన్ బాగాలేదు సార్, సరే ఈ కలవట్టు, ఈ రోడ్డు, ఈ మాస్టర్ ప్లాన్ రోడ్డు ఆగిపోయింది, లేకపోతే ఇక్కడ ఈ ఇబ్బందులు ఉన్నాయి అని వార్డు సమస్యలు తప్ప వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఎప్పుడు నా దగ్గర రాలా. అటువంటి ఒక మంచి నాయకత్వం ఇక్కడ ఉంది. తప్పకుండా మీ నాయకత్వంలో ఈ వార్డు చక్కగా ఒక మోడల్ వార్డుగా అవుతుందని చెప్పి కూడా కోరుకుంటూ మరొకసారి ఈ పుట్టినరోజు సందర్భంగా మీకు మరొకసారి ఆశీస్సులు అందజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.
సార్ మాట్లాడితే తర్వాత చేద్దాం. మనం అందరం వాటర్ ఉండాలి. సార్ మాట్లాడితే దయచేసి ఎవరు.
ముందుగా నమస్కారం. ఈరోజు మీరు ఎంతగానో అభిమానించే మీ అభిమాన కార్పొరేటర్ గారి యొక్క బర్త్డే సందర్భంగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే హేమలతకి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆ సింహాద్రి అప్పన్న ఆశీస్సులు ఆ కుటుంబం పైన ఉండాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో సౌఖ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఒక ప్రజా ప్రతినిధిగా మరి గత 4.5 సంవత్సరాలుగా తన యొక్క పనితీరు చూస్తా ఉన్నాం. విశాఖపట్నం కార్పొరేషన్లో 98 డివిజన్లు ఉన్నాయి. మరి 95 డివిజన్లో కొంతమంది కొన్ని ప్రత్యేకమైన పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉన్నాయి. ఎవరికైనా ఎందుకు పేరు ప్రఖ్యాతులు వస్తాయంటే ప్రజల సమస్యల పట్ల వాళ్ళు స్పందించే తీరు. ఇందాక మా అప్పలరాజు మాట్లాడుతూ చెప్పాడు, ఇక్కడ ఏదైనా వార్డులో చిన్న సమస్య వచ్చినా తన ఒక కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఉండి ఆ సమస్య పట్ల వెంటనే తన లెవెల్లో అయితే తను చేయటం, లేదు ఏదైనా నాలాంటి వాళ్ళకి చెప్పాలంటే చెప్పడం, లేదు అధికారులకు చెప్పడం, ఎలాగైనా సరే ఆ సమస్యకి ఒక పరిష్కారం చూపించే దిశగా తను వయసులో చిన్నదైనప్పుడు కూడా నాన్నగారు అలాగే అప్పలరాజు మిగతా నాయకులందరూ సహకారంతో చక్కగా వాటిని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఉంది. అంతేకాకుండా మొన్న ఆ దేవుడి యొక్క ఆశీస్సులతోటి స్టాండింగ్ కమిటీ కూడా దీనికి సెలెక్ట్ కావడం తన యొక్క పనితీరుకు ఒక నిదర్శనం కూడా చెప్పడం తప్పదు.